మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలో వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడా, మీ స్తోత్రాలు తెలుసడం మీరే మహిమ పొందండి. దయగలవాడు నీవే, కృపగల దేవుడు నీవే నాయన. ప్రభువా, మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచిన వాక్యం ద్వారా ప్రభువా, అయా మీరు మాతో మాట్లాడి, అయా వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి మీ జ్ఞానంతో నింపి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. నిన్న దినాన మనం ధ్యానం చేసాం కదా, లేవీయ కాండము 12వ అధ్యాయంలో మనం చూసాం. పురిటిరాలైన స్త్రీ ప్రసవం అయిన తర్వాత శుద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనుషులందరూ పాపం చేసిన వారే. పాపం చేసిన బిడ్డకే జన్మనిచ్చినప్పుడు, పాపం ద్వారా వచ్చిన బిడ్డకే జన్మనిచ్చినప్పుడు తల్లి కూడా శుద్ధురాలవలసిన పరిస్థితి అనేది ఇక్కడ ఉంది. అయితే 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా దాదాపుగా 58 వచనాల దాకా, అధ్యాయం అంతా కూడా 59 వచనాలు ఉన్నాయి. ఈ 59 వచనాల్లో కూడా ఎక్కువ శాతం అంతా కూడా మొత్తం కుష్టు వ్యాధి గురించి వ్రాయబడి ఉంది. ఈ కుష్టు వ్యాధి ఒక శాపగ్రస్తమైన జీవితం. ఈ శాపగ్రస్తమైన జీవితంలో ఆ కుష్టు వ్యాధి కనుక వస్తే దాన్ని యాజకుని దగ్గరికి రావాల్సిన, యాజకుడి దగ్గరికి వచ్చి ఆ యొక్క శిక్షావిధికి పొందుకోవలసిన ఆ యొక్క ఆ కుష్టి వ్యాధికి కావలసిన నివారణ, ఆ కుష్టి వ్యాధి నిర్ధారణ, ఆ కుష్టి వ్యాధి ఎలా పోగొట్టుకోవాలో దానికి ఉండవలసిన పరిస్థితులన్నీ కూడా దేవుడు ఈ వాక్యాల్లో రాయించాడు. ఎందుకంటే కుష్టి వ్యాధి అది శాపగ్రస్తమైన జీవితం. చూడండి, ఒకసారి మనం చూసినట్లయితే ఈ కుష్టి వ్యాధి ఎలీషా దగ్గర గెహాజీ, ఎలీషా దగ్గర గెహాజీ ఉన్నాడు. గెహాజీ ఆ నయమాను ఆ కుష్ఠరోగం బాగు చేసుకోవడానికి వచ్చినప్పుడు, నయమాను కుష్ఠరోగం బాగు చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆ కుష్ఠరోగం ఆయన బాగుపడి వెళ్ళేటప్పుడు నయమాను తీసుకొచ్చిన ఆ యొక్క వెండి బంగారం దుస్తులు అన్నీ కూడా ఎలీషా ప్రవక్తకి ఇద్దామని తీసుకుని వచ్చినప్పుడు ఆ ఎలీషా ప్రవక్త నాకేం వద్దు అని చెప్పి పంపించేశాడు. వద్దున పంపించేసిన తర్వాత అక్కడ ఉన్న గెహాజీ పరిగెత్తుకుని వెళ్ళి నయమాను కనుగొని నయమాను దగ్గరికి వెళ్ళి నా యజమానుడు ఏమన్నాడని చెప్పేసి ఆయన దగ్గర ఉన్న వెండి బంగారం అవన్నీ కూడా దుస్తులన్నీ కూడా తీసుకొని వచ్చి లోపల పెట్టుకొని ఏమీ ఎరగనట్లుగా ఏమీ తెలియనట్టుగా ఎలీషా ప్రవక్త దగ్గర నిలబడి ఉన్నాడు. నిలబడి ఉన్నప్పుడు ఎలీషా అడుగుతున్నాడు కదా, గెహాజీ ఎక్కడికి వెళ్ళావు అని అంటే, నేను ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడే ఉన్నా కదా అని అన్నాడు. నా ఆత్మ నీతో రాలేదా అని అన్నప్పుడు ఏం మాట్లాడాల.
అప్పుడు చెప్తున్నాడు, ఆయనకి ఏదైతే పోయిందో అది నీకు వస్తుంది. కుష్టు రోగం పోగొట్టుకోవడానికి ఆయన ప్రవక్త దగ్గరికి వచ్చాడు. ఆయన ధనము దుస్తుల కోసం నువ్వు పరిగెత్తావు కాబట్టి ఆ కుష్ఠరోగం నీకు వస్తుందని చెప్పేసి చెప్పాడు. ఆ కుష్ఠరోగం అలాగే తరతరాలకు కూడా అది ఒక అంటురోగంగానే మారిపోయింది. ఆ కుష్ఠరోగము ఆ నిర్ధారణ గురించి మాట్లాడుతూ కొన్ని మాటలు మనం చూసి ముందుకు వెళ్దాం ఇంకా. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, ఒకని దేహ చర్మమందు వాపు గాని పొక్కు గాని నిగనిగలాడు మచ్చగాని ఉండి వాని దేహ చర్మమందు కుష్టు పొడ వంటిది కనబడిన ఎడల యాజకుడైన అహరోను నొద్దకైనను యాజకులైన అతడి కుమారులలో ఒకని యొద్దకైనను వారిని తీసుకుని రావలెను. ఆ యాజకుడు వాని దేహ చర్మమందున్న ఆ పొడను చూడగా ఆ పొడ ఎందలి వెంట్రుకలు తెల్లబారిన ఎడల ఆ పొడ అతని దేహ చర్మము కంటే పల్లముగా కనబడిన ఎడల అది కుష్టు పొడ. యాజకుడు వాని చూసి అపవిత్రుడని నిర్ణయింపవలెను. నిగనిగలాడు మచ్చ చర్మము కంటే పల్లము కాక వాని దేహ చర్మమందు తెల్లగా కనబడి ఎడల దాని వెంట్రుకలు తెల్లబారకున్న ఎడల ఆ యాజకుడు 7 దినములు ఆ పొడగల వారిని కడగా ఉంచవలెను. ఏడవ నాడు యాజకుడు వారిని చూడవలెను. ఆ పొడ చర్మమందు వ్యాపింపక అట్లే ఉండిన ఎడల యాజకుడు మరి 7 దినములు వారిని కడగా ఉంచవలెను. ఏడవ నాడు యాజకుడు రెండవసారి వారిని చూడవలెను. అప్పుడు ఆ పొడ చర్మమందు వ్యాపింపక అదే తీరున ఉండినెడల యాజకుడు వాడు పవిత్రుడని నిర్ణయింపవలెను. అది పక్కే, వాడు తన బట్టలు ఉతుక్కొని పవిత్రుడగును. అయితే వాడు తన శుద్ధి విషయం యాజకునికి కనబడిన తర్వాత ఆ పక్కు చర్మమందు విస్తారముగా వ్యాపించిన ఎడల వారు రెండవసారి యాజకునికి కనబడవలెను. అప్పుడు ఆ పక్కు చర్మమందు వ్యాపించిన ఎడల యాజకుడు వాడు అపవిత్రుడని నిర్ణయింపవలెను. 7 రోజులు, 7 రోజుల తర్వాత మళ్ళా 7 రోజులు కూడా పరీక్ష అనేది చేస్తారు. యాజకుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ మచ్చ కానీ పొడ కానీ ఏదైనా సరే ముందు కనపడేది బాహ్య రూపమే. ఈ బాహ్య రూపంలోనే తన ప్రభావం, తన స్థితి అంతా కూడా అర్థమవుతుంది. ఈ బాహ్య రూపంగానే ఉన్నదాన్నే మనం చూస్తున్నదంతా కూడా పాత నిబంధనలంతా కూడా బాహ్య రూపంగా ఉన్నదే కనబడింది. ఆత్మ విషయం అనేది అక్కడ ఉండదు. గొర్రెలు మేకలను ఇచ్చినా సరే అది బాహ్య రూపమే, కనబడేదంతా కూడా పైకి కనబడే రూపంగానే కనబడింది. ఆ పైకి కనబడే దాన్నే సత్యమని అనుకోవడానికి, పైకి కనబడే దాన్నే నిజమని అనుకోవడానికి లేదు ఇక్కడ. అది అంతరంగం అనేది చాలా ముఖ్యం. అయితే ఈ కుష్టు వ్యాధి చాలా దేవునికి దూరంగా ఉండేది. ఒక విధంగా చూస్తే ఆదామవ్వలు దేవుని సందులో రోజు కూడా దేవునితో మాట్లాడేవాళ్ళు. ఏదైనా తోటలో రోజు కూడా సంచరిస్తూ దేవుడిచ్చిన దాన్ని బట్టి ఆనందించేవాళ్ళు. ఆనందించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే సాతాను దగ్గరికి వెళ్ళినప్పుడు, సాతాను దగ్గర మాట్లాడినప్పుడు, అది మోసపుచ్చినప్పుడు దేవుని సందులో ఉండవలసిన వాళ్ళు చెట్టు చాటుకెళ్ళి దాక్కున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఒక రోగం వచ్చేసింది. ఏ రోగము? ఈ కుష్ఠరోగమే. ఈ కుష్ఠ వ్యాధి కలిగిన వారిని ఊరికి బయట పారేస్తారు. ఊర్లోకి రావడానికి వీలు లేదు, ఊర్లో ఉండడానికి వీలు లేదు. అలాగే ఆదామవ్వలు కూడా తీసుకుని వెళ్ళి ఏదైనా తోటలను బయటికి తోసేసాడు దేవుడు. ఎందుకంటే వారికి వచ్చిన రోగం అలాంటిది, అది ప్రాణాంతకం. అది ఊరికే వ్యాపించేసి మనుషులు తినేస్తుంది. కురుకురు పుండులాగా మొత్తం కూడా క్యాన్సర్ వ్యాధి ఎలాంటిదో అలాంటిది. అటువంటి వ్యాధి కలిగిన ఆ కుష్ఠ రోగాన్ని వాళ్ళు ఊరు బయట ఉండడం అనేది చాలా మంచిది అని ఆ రోజు నిర్ణయించాడు. వాళ్ళు లోపల ఉండడానికి లేదు, లోపల ఉండడానికి లేదు. ఏదైనా తోటలో వాళ్ళు బయటకు వెళ్ళిపోయినట్టుగా ఇప్పుడు దేవుని సన్నిధి వారికి లేదు. ఇప్పుడు కూడా కుష్ఠరోగం కలిగిన వారికి ఊర్లో స్థానం లేదు, ఊర్లో ఉండడానికి లేదు. ఎందుకంటే వారు శాపగ్రస్తమైన వారు, శాపగ్రస్తమైన జీవితంలో ఉన్నవారు. ఒకరోజు ఉజ్జియా రాజు అయిన యాజకుడు యాజకత్వం చేస్తాడు. కానీ రాజు అయిన ఈయన యాజకత్వం చేయడానికి దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని మందిరంలో ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించడానికి ఆ రక్తాన్ని పట్టుకొని చేస్తూ ఉండగానే ప్రవక్త వచ్చి అంటూ ఉన్నాడు, నువ్వు యాజకుడు కాదు కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావంటే ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చిన ఆ క్షణంలోనే ఆయనకి నష్టి యందు కుష్ఠరోగం రాగా రాజే రాజ్యాన్ని పరిపాలించేవాడే ఎక్కడికి వెళ్ళిపోయాడంటే ఊరు బయటికి వెళ్ళిపోయాడు. కుష్ఠరోగం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ ఊర్లో ఉండడానికి లేదు, ఆ జనుల మధ్యలో ఉండడానికి లేదు, ఆ ప్రజల మధ్యలో ఉండడానికి లేదు. అలాగే మన ఆత్మీయంగా దేవుని సందులో దేవునితో ఉండకుండా దేవుని సందులో ఉండడానికి కూడా మనకి అవకాశం అనేది ఉండదు. అంటే దేవునితో సహవాసం ఉండదు. ముందు దేవుని సందులో ఉన్నా సరే దేవునితో సహవాసం మన ఇష్టానుసారంగానే ఉంటుంది, మన ఆత్మానుసారంగా ఉండదు. దేవుడు చెప్పినట్టు జీవితం అనేది మనకు ఉండదు. అటువంటి జీవితం వల్ల ఆశీర్వాదం అనేది రాదు. దేవుని సందులో మనకి దీవెన అనేది రాదు. చూడండి, ఒకానొక రోజు ఈ కుష్టు వ్యాధిని పోగొట్టాలి అంటే, కుష్టు వ్యాధి అనేది నయం కావాలంటే నయమాను వచ్చాడు. ఎలాగంటే విశ్వాసము ద్వారానే. ఆ చిన్న పిల్ల చెబుతూ ఉంది, నయమాన్ ఇంట్లో ఉన్న చిన్న పిల్ల చెబుతూ ఉంది, అయ్యా మా ఊర్లో ఎలీషా ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే ఆ కుష్ఠవ్యాధి బాగుపడుద్ది అని చెప్పినప్పుడు, ఆ కుష్ఠవ్యాధి బాగుపడుద్ది అని చెప్పినప్పుడు చాలా దూరం నుండి ప్రయాణం చేసుకుని వచ్చాడు. ప్రయాణం చేసుకుని వచ్చి అక్కడ రాజుగారి దగ్గరికి వచ్చి లేఖ ఇవ్వగా నయమాను యొక్క రాజు రాశాడు ఆ లేఖని. ఆ లేఖను చూసి ఇశ్రాయేలు రాజు బట్టలు చింపేసుకొని ఏదో కయ్యం పెట్టుకోవడానికి, ఏదో యుద్ధం చేయడానికి నేనే కుష్ఠరోగాన్ని బాగు చేస్తానా అని చెప్పి ఆయన మీద అసలు చాలా బాధపడిన సందర్భంలో అక్కడ కనపడుతుండగా ఎలీషా ప్రవక్త ఆ మాట విని నా దగ్గరికే వచ్చాడు రాని అని చెప్పి ఆయన దగ్గరికి పంపించాడు. పంపించినప్పుడు ఈ నయమాను, అయ్యా ఇక్కడ కాదు, ఎలీషా ప్రవక్త అక్కడున్నాడు, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి పంపిస్తే రథం వేసుకొని గుర్రాలు వేసుకొని ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చాడు. ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చిన తర్వాత ఎలీషా ప్రవక్త లోపల ఉన్నాడు. ఆయన గుమ్మం బయట అక్కడ ఉండగానే ఆయన అనుకుంటున్నాడు కదా, ఎలీషా ప్రవక్త నా దగ్గర పరిగెత్తుకొని వచ్చేస్తాడు, నేను చాలా సైన్యాన్ని జయించిన వాడిని, చాలా రాజ్యాలు జయించిన వాడిని, నాకు ఊరి పేరు చాలా గొప్ప పేరు ఉంది అని అనుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. తీరా చూస్తే ఆయన పనివాడైన గెహాజీని పంపించి అక్కడికి పంపించి మాట్లాడి, నువ్వు వెళ్ళి ఆ 7 మార్లు కూడా ఆ యొర్దాను నదిలో మునిగేసి రమ్మని పంపించాడు. యొర్దాను నదిలో మునిగి రమ్మని చెప్పేసి పంపిస్తే ఈయన అనుకున్నాడు కదా, ఇదేంటి నేను ఇక్కడికి వస్తే ఏదైనా తైలం రాస్తాడు అనుకున్నా, ఏదో చేతి మీద ఏదో ఆడిచ్చేసి నాకు బాగు చేస్తాను అనుకున్నా, వెళ్ళి ఆ యోర్దాను ఆ మురికి నీళ్ళు మునిగి రమ్మంటున్నాడు ఏంటి అని అనుకున్నాడు. అని అనుకుని మొహం చిన్నపుచ్చుకొని నిలబడడానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే ఆ పక్కనున్న మనిషి అన్నాడు కదా, అయ్యా యోర్దాను నదిలోనికి మునగమనింది, నీ కొండలెక్కి రమ్మంటే రావా, ఆ రాజ్యాన్ని సంహరించరామంటే రావా, ఆ రాజును చంపేస్తామంటే రావా, చేస్తావు కదా, ఇంకా గొప్పది ఏదైనా శమని చేస్తావు కదా, చిన్నది ఆ యోర్దాను నదిలో మునిగితే ఏం పోయింది అని అన్నప్పుడు ఆ మాట ఆయనకి మంచిగా చెప్పిన విధానాన్ని బట్టి యోర్దానులో 7 సార్లు మునిగి వచ్చినప్పుడు అతని దేహం పసిపిల్ల దేహం వల్లే అయింది. అంటే ఇక్కడ చెప్పవలసింది చేయవలసింది ఏంటంటే, మాట వినటం శ్రేష్టం. మాట వినకపోతే మనకు ఆశీర్వాదం రాదు. దేవుని దీవెన అనేది మన మీద ఉండదు. మాట వింటే అందులో ఆశీర్వాదం అనేది చూస్తాం. గెహాజీ మాట విన్నాడు. నయమాను వచ్చి ఎలీషా చెప్పిన మాట విన్నాడు. కొద్ది కష్టం అనిపించింది ఆ మురికి నీళ్ళు చూసినప్పుడు. అందుకే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు అంటే 3 మేకులు పీక్కు లేనివాడు, లోపల మాట్లాడే మాటలో వ్యర్థమైన మాటలు ఉన్నాయి. అటువంటి మాటల ద్వారా మనం కూడా అనుకుంటాం, ఎందుకంటే అది సిలువ మీద వేలాడుతున్నాడు, ఆయనే ఆయన రక్షించుకోలేదు, సిలువ పక్కన దొంగ మాట్లాడేట్టుగా మనం కూడా మాట్లాడుకుంటాం. మాట్లాడుకొని ప్రభు దగ్గర రావడానికి, ప్రభు దగ్గర అడగడానికి మన మనసుకి కష్టంగా ఉంటుంది, నష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి దేవుని దగ్గరికి రావడానికి, దేవుని దగ్గర అడగడానికి ప్రభు సన్నిధికి వచ్చాము అంటే మన పాపం విమోచన అవడానికి రావాలి. ప్రభు సన్నిధికి వచ్చామంటే ఇటువంటి రోగం పోవడానికి రావాలి. అలా కాకుండా ఏదో ఆశీర్వాదాల కోసం మనం వచ్చామనుకో, ఆశీర్వాదాలు ఎంతకాలం ఉండవు, అన్నీ విడిచిపోవాల్సిందే. మన పాపం పోయిందనుకో, మన పరిశుద్ధతలోకి వచ్చామనుకో, ప్రభు రాజ్యంలో మనం ఉంటాం, దేవుని రాజ్యంలో మనం ఉంటాం, దేవునితో సదాకాలం కూడా యుగయుగాలు కూడా ఆయనతో ఉంటాం. ఆయనతో ఉన్నప్పుడు మాత్రమే అది ఆశీర్వాదం. ప్రభు అంటూ ఉన్నాడు, నేను వెళ్తున్నాను మీకు ఇల్లు కోసం, మీకు స్థలాలు సిద్ధపరుస్తాను, ఇల్లు సిద్ధపరుస్తానని చెప్పేసి ప్రభు చెప్పి వెళ్ళాడు. మరలా నేను వస్తాను, మిమ్మల్ని తీసుకుని పోతాను. ఆ మాట కోసం ఎదురు చూస్తూనే మనం ఉన్నాం.
అది విశ్వాసం. మిగతా ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. మీకోసం ఇల్లు సిద్ధపరుస్తాను, మీరు కూడా నాతో పాటే ఉంటారు, నా దగ్గరే ఉంటారని ఎవరు కూడా మాట్లాడే వాళ్ళు లేరు. కానీ ప్రభు అయితే ఆ సాక్ష్యం ఇచ్చి, దృఢంగా సాక్ష్యం ఇచ్చి వెళ్ళాడు. మరలా తిరిగి వస్తానన్నాడు. వచ్చేటప్పుడు జరిగే ప్రతి సంఘటన కూడా ఆయన చెప్పాడు. చెప్పిన విధంగానే ఇప్పుడు జరుగుతుంది. ఈ అంత్యకాలంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా అటువంటివే. ఒకానొక రోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. చూడండి, మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఉందన్నమాట. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక కుష్టివాడు వచ్చి మత్తయి సువార్త 8వ అధ్యాయము, ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయన వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అనెను. అందుకు ఆయన చేయి చాపి అతని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమియూ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకుని కనపరుచుకోమని మోషే నియమించిన కానుక సమర్పించమని వారితో చెప్పెను. హల్లెలూయా. ఆయన కొండ మీద నుండి దిగిరాగా ప్రభువు పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆయన ఆ దిగి వచ్చిన ఆ ప్రభు దగ్గరికి మనం వచ్చి ఆ కుష్ఠరోగి కనుక అడుగుతున్నట్టుగా, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడు చేయ. ప్రభువుని కూడా అడగాల్సింది అదే, అయ్యా నీకు ఇష్టమైతే నీ రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా, నీకు ఇష్టమైతే నీతో సహవాసం నాకు దయచే ప్రభువా, అయ్యా నీ ఆత్మీయ జీవితం నాకు దయచే ప్రభువా. దేవుణ్ణి అడగాల్సింది అదే. నా పాపం పోగొట్టు ప్రభువా, నా శాపగ్రస్తమైన జీవితం నుండి నన్ను విడిపించు ప్రభువా, లోకంలో కాదు ప్రభువా, పాపంలో కాదు నాయన, నీతో పరిశుద్ధత కలిగి జీవించాలయ్యా. నీవు పరిశుద్ధుడవై ఉన్నట్లుగా నేను పరిశుద్ధంగా ఉండాలయ్యా. నువ్వు చెప్తున్న మాట కూడా అదే కదా ప్రభువా, నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధంగా ఉండమని మీరు చెప్తున్నారయ్యా. అటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని మాకు దయచేయండి ప్రభువా అని దేవుణ్ణి అడిగి ప్రభు దగ్గర అడగాలి. ప్రభువుని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు కదా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయమన్నప్పుడు ఆయన చెయ్యి చాపి, హల్లెలూయా, ఆయన చెయ్యి చాపి మనల్ని పట్టుకుంటాడు. ఆయన దయగల హస్తాన్ని మన మీద ఉంచుతాడు. ఆయన కృపగల హస్తాన్ని మన మీద ఉంచి, అయితే మనం అడగవలసింది, మనం ప్రార్థన చేయవలసింది, దేవుని దగ్గర వేడుకోవాల్సింది ఇదే. మనం అడిగినప్పుడు ఆయన కాదని దేవుడు కాదు, ఆయన త్రోసివేసేవాడు కాదు. మనమే అడగక పొందుకోలేకపోతున్నాం. అడిగితే ఇచ్చే దేవుడు ఆయన. అడుగుడి ఇస్తానన్నాడు, వెతకుడి దొరుకుతానన్నాడు, తట్టుడి తెరుస్తానన్నాడు. అడిగితే ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం అడగకే ఎక్కడున్నా ఊరు బయట ఉన్నాం, లోకంలో ఉన్నాం, పాపంలో ఉన్నాం, చీకట్లో ఉన్నాం, అవిధేయతలో ఉన్నాం, అంధకారంలో ఉన్నాం, కటిక చీకట్లో మనం ఉన్నాం. ఏం చేస్తున్నామో అర్థం కావట్లా. ఒక మనిషిని బాగు చేయాలంటే ప్రభువు ద్వారా మాత్రమే అది సాధ్యం. ఒక తాగుబోతుని మార్చాలంటే మార్చగలరా? పోలీస్ స్టేషన్కి వెళ్ళామనుకో, పోలీసు వాళ్ళు వాళ్ళని ఏమి చేయరు, కొడితే ఆడు చచ్చిపోతాడేమో, ఎందుకు వచ్చిన గోల మా మీదకి వస్తుందని చెప్పేసి పోలీసులు కూడా కొట్టడం మానేశారు.
వాడిని జైల్లోనే పెట్టారనుకో, జైలు ఈడికంటే గనులైన వారు పరిచయం అవుతున్నారు. ఈడికంటే గొప్పవారు పరిచయం అవుతున్నప్పుడు గనులైన పని ఇంతకంటే ఎక్కువ చేయడానికే వాళ్ళు తర్ఫీదు పొందుతున్నారు తప్ప ఆ పాపను విడిపించబడడానికి తర్ఫీదు పొందట్లా. చాలామంది ఉన్నారు అలాగా. కానీ ప్రభు దగ్గరికి వస్తే ఎటువంటి మనిషినైనా నువ్వు అడిగితే ఆయన శుద్ధుడిగా చేస్తాడు, పరిశుద్ధుడిగా చేస్తాడు, నీతిమంతుడిగా చేస్తాడు, నిన్ను యథార్థవంతుడిగా ఆయన చేస్తాడు. కుష్ఠవ్యాధి కలిగిన వాడు అడిగాడు. అడిగినప్పుడు అయ్యా నన్ను శుద్ధుడిగా చేయమన్నాడు, నాకు ఇష్టమే అని చెప్పి ఆయన చేయి చాపి ఆయన ముట్టి ఆయన కౌగిలించుకున్నప్పుడు శుద్ధుడయ్యాడు. ప్రభు నన్ను ప్రేమించే దేవుడు. కుష్ఠవ్యాధి కలిగిన వాడు ఊరు బయటే ఉండాలి, ఊర్లోకి రావడానికి లేదు. యాజకుడు అక్కడ నిర్ధారణ చేస్తాడు. 7 రోజులు ఆ కుష్ఠవ్యాధి ఎలా ఉందో, దాని యొక్క పరిస్థితి ఎలా ఉందో అదంతా కూడా చూసి రోజులు రోజులు పరీక్షించి ఆ తర్వాత అది పెరిగితే వీడు శాపగ్రస్తుడని ఊరు బయట తోసేస్తాడు. ఊరు బయట తోసేసిన వాడిని మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మరలా తన రాజ్యంలో తన ఊర్లో చేర్చుకోవడానికి ప్రభు వచ్చి ఉండగా అంత గొప్ప కృప దేవుడు మనకు దయచేస్తున్నందుకు ఆయన సన్నిధిలో మనం ఉండడానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. స్తోత్రం నైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య జీవాధిపతి, మీకు వందనాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి ప్రభా. వాక్యమైన దేవుడు నాయన, అయ్యా కొద్దిసేపు నాన్న మీరు మాతో మాట్లాడి ఉండగా తండ్రి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి విస్తరి తోడుగా ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని, కృపా దయ ఉంచి సహాయం చేసి నడిపించి మీరు మహిమ పొందమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీ కార్యములు జరిగించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా వందనాలు.